Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు యబ్బేజు యొక్క ప్రార్థనని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. యబ్బేజు యొక్క ప్రార్థన నిజంగా నాకెంతో సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది, ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఎందుకోసం అంటే యబ్బేజు మరి ఎటువైపు నుంచి కూడా ఎవరి సపోర్టు లేదు, అన్నదమ్ములు సపోర్ట్ లేదు, బంధువుల సపోర్ట్ లేదు, ఎన్నికలేని వాడిగా ఉంటున్నాడు, అందరూ త్రోసివేసిన వాళ్ళలాగా ఉంటున్నాడు. కానీ యబ్బేజులో ఉన్నటువంటి పట్టుదల చూడండి, యబ్బేజులో ఉన్నటువంటి ఆ ఆశ, ఆ కోరిక చూడండి. నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నేను ఇలాగే నేను బ్రతకూడదయ్యా, మనుషుల వైపు నేను చూసి మనుషుల దగ్గరికి వెళ్ళి నేను చేతులు చాచడం, వారి దగ్గర నేనేంటో వారిని నాకు నేను తెలియపరచుకోవటం, నేనేదో వాళ్ళకి తెలియచేయటం కాదు, కానీ నీవు నన్ను బయలుపరచాలి, నీవు నాకు తోడుగా ఉండాలి, నీవు నన్ను ఆశీర్వదించాలి అనేటువంటి పట్టుదల మనకు కనబడుతున్నదండి. నిజంగా కొంతమందికి ఆశీర్వదించబడాలని, డెవలప్ అవ్వాలని ఆశ ఉండదండి. ఏదో మనం బ్రతికేయాలి అనేటువంటి విధానంలో కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ మనం ఒక పని చేస్తున్నామంటే అది పర్ఫెక్ట్గా ఉండాలి, చాలా ఉన్నతంగా ఉండాలి. నా మట్టుకు నా జీవితంలో మనం ఏదైనా పనిని చేపట్టాము అని అంటే అది సక్సెస్ అవ్వాలి, అది మంచిగా జరిగించబడాలి, ఎవరు కూడా వేలెత్తి చూపించేటువంటి విధానంలో అవి ఉండకూడదు అని చాలా ఆలోచన కలిగి ఏ పని చేసినా కూడా అది పర్ఫెక్ట్గా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటాను, దాని కొరకు ప్రయాసపడుతూ ఉంటానండి. నిజంగా మన యొక్క ఆలోచనలు మొదట మార్చుకునే వారంగా ఉండాలి. ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ఉన్నతమైన ఉద్దేశాలు మనం కలిగినటువంటి వారంగా ఉండాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, దేవుణ్ణి మనం ఆశీర్వదించాలని మనము అడగాల్సినటువంటి అవసరత లేదు అని. కానీ యబ్బేజు తను ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నేను ఉన్నతంగా ఉండాలి, నా స్థితిగతులు ఇలాగే ఉండకూడదు అని నిజంగా మనుషుల దగ్గరికి వెళ్ళి తను తను బయలుపరుచుకోవడం, తను తాను తెలియపరచుకోవడం, కాదు కానీ దేవుని పాద సన్నిధానంలో కూర్చొని ఆయనకి మొరపెడుతున్నాడండి. ఎంత అసాధ్యమైనటువంటి కార్యాన్ని అడుగుతున్నాడో చూడండి. వ్యక్తులుగా, బంధువులుగా, ఆత్మీయులుగా ఎవరు అతనికి అండగా సపోర్టుగా లేరు. ఎవరు అతన్ని ఒక ఘనమైన స్థానంలో చూడడం లేదు. త్రోసివేసేటువంటి విధానంలో ఆయన చూస్తూ ఉన్నారు. అతన్ని ఏమాత్రం కూడా ఎన్నిక చేయట్లేదండి. అటువంటి విధానంలో కూడా అయ్యా నేనేదో బ్రతికేస్తే చాలు, ఏదో నిరాశతో ఈ జీవితం ఇలా ముగించబడిపోతే చాలు అని ఆశపడట్లేదు. కానీ ఒక ఉన్నతమైనటువంటి విధానంలో నేను బ్రతకాలి, నీవు నాకు తోడుగా ఉండు, నా సరిహద్దుల్ని విశాలపరచు, కీడు రాకుండా దానిలో నుండి నన్ను నువ్వు తప్పించయ్యా, నువ్వు నాకు సహాయం చేయి అని ప్రార్థించగా అంట దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా. దేవాది దేవునికి అతను మొర్రపెట్టగా ఏదైతే మనవి చేశాడో ఆ మనవి చేసిందంతా కూడా యబ్బేజుకి దేవుడు సహాయం చేశాడంట. హల్లెలూయా. కొంతమంది అన్యాయంగా అక్రమంగా ఏదో సంపాదించి గొప్పవారం అవ్వాలి అని ఎంతో మందిని బాధ పెట్టేసి చూడండి, మరి ఎక్కడ వ్యక్తులతో పోరాడినట్లుగా యబ్బేజుని మనం చూడడం లేదు. కొంతమంది బంధువులు, ఆత్మీయులు, మరి ఎంతో మంది ఆ స్నేహితులు మోసం చేసేవారిగా ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోరాటం చేయటం కాదు కానీ మా పరిస్థితిని మార్చయ్యా అని ఆ యబ్బేజు ఏం చేస్తున్నాడండి, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సహాయం చేయాలని ఎంత ఆశ కలిగి మరి గొప్ప ఉద్దేశం కలిగి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు కదా. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన హృదయాల్లో కూడా ఈ పట్టుదల ఉండాలండి. మనం గొప్పగా బ్రతకాలి, మనం ఆశీర్వదించబడాలి. మనం ఆశీర్వదించబడితే మనల్ని బట్టి తండ్రికి, దేవునికి మహిమ కలిగిద్ది అని మనం ఒక ఆలోచన కలిగి దేవుని వైపు చూసేవారంగా ఉండాలి. ఆ అడిగేటువంటి ఆ ప్రార్థన దేవునికి న్యాయంగా అనిపించిందండి. యబ్బేజు అడిగినటువంటి మనవి దేవునికి న్యాయం అనిపించింది. యబ్బేజు అడిగేటువంటి ఆ ప్రార్థన, యబ్బేజు చేసేటువంటి ప్రార్థన దేవునికి ఇష్టంగానే అనిపించింది. హల్లెలూయా. నన్ను ఎందుకయ్యా ఇలాగ పుట్టించావు, అందరి స్థితిగతులు బాగున్నాయి కదా, నాకెందుకు ఇలాగ ఇచ్చావు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు కదా, నువ్వు ఇలాంటి పరిస్థితులు నువ్వు ఆహ్వానించావు, ఇలాంటి పరిస్థితుల్లో నన్ను ఉంచావు అని దేవుణ్ణి నిందించేవానిగా ఉండట్లేదండి. కానీ ఈనాడు ఎంతో మంది ఎలాగ కనబడుతూ ఉన్నారంటే దేవుణ్ణి నిందించేవారిగా ఉన్నారు.
యేసన్న గారు ఒక పాట రాశారు కదా, ఎందుకు ఇలా జరిగిందని అడిగే హక్కు నాకు లేదయ్యా అని అంటున్నాడు. హల్లెలూయా. కానీ మా పరిస్థితిని నువ్వు మార్చయ్యా, నువ్వు సహాయం చేయని అడిగేటువంటి ఆధిక్యతను దేవుడు మనకి ఇచ్చాడని ఈ యబ్బేజు చేసినటువంటి ప్రార్థన ద్వారా మనం గ్రహించవలసినటువంటి, గుర్తించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉందండి. హల్లెలూయా. మీరు ఒకసారి మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల్ని వెంబడించిన, మనుషుల్ని ఆశ్రయించడం మానేసి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం, దేవుని సన్నిధానంలో కూర్చొని మన విజ్ఞాపన, మన ఆశ, మన కోరిక, మన తలంపు దేవునికి మనం తెలియచేస్తా ఉంటే ఖచ్చితంగా దేవాది దేవుడు సహాయం చేస్తాడు. తండ్రి అయినటువంటి దేవుడు కృప చూపెడతాడు. మనం ఏదైతే అడుగుతామో అదంతా దేవుడు మనకి సహాయం చేస్తాడు. 4 అంశాలు యబ్బేజు ఆయన ప్రార్థనలో పెట్టాడండి. ఆశీర్వదించమంటున్నాడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి అంటున్నాడు. కీడు రాకుండా ఆ కీడులో నుంచి నన్ను తప్పించు అంటున్నాడు. నా సరిహద్దులు నువ్వు విశాలపరచు. హల్లెలూయా. తనకి ఏదైతే లేదో, ఎంత సరౌండింగే లేదు, అంతా ఒంటరి జీవితం అయిపోయింది. కానీ ఏమంటున్నాడు తెలుసా? నా సరిహద్దులు నువ్వు విశాలపరిచయ్యా, విశాలపరిచయ్యా. నేనైతే అనుకుంటున్నాను కదా, ఎందరైతే త్రోసివేసేసారో వారందరూ కూడా మరలా యబ్బేజు దగ్గరికి వచ్చేసారండి. యబ్బేజు అంత ముందు వరకు ఒంటరివాడిగా ఉన్నాడు. కానీ యబ్బేజు అడిగినటువంటి ప్రార్థన ఏముందంటే, నన్ను గొప్పగా చెయ్యయ్యా, అందరూ కూడా నన్ను ఆశపడేటట్లుగా ఆయన చేయమని అడిగాడు. ఎప్పుడైతే ఆయన సరిహద్దులు విశాలపరిచాడో అందరూ కూడా ఎక్కడికి వచ్చేసారండి? యబ్బేజు దగ్గరికి వచ్చేసారు. యబ్బేజుని ఆశ్రయించేవారిగా ఉంటున్నారు, యబ్బేజుతో కలిసి జీవించేవారిగా ఉంటున్నారు. హల్లెలూయా. అందుకనే యబ్బేజు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. యబ్బేజు ఈర్ష్యతో, ద్వేషంతో, కక్షలతో ప్రార్థన చేయట్లేదు కానీ, ఆ దేవుని నిందించేవాడిగా లేదు కానీ, ఉన్నటువంటి ఆ పరిస్థితిని తను పాజిటివ్గా తీసుకొని మంచిగా ఆలోచన చేస్తూ, అయ్యా నువ్వు మార్చగలిగినటువంటి సమర్థుడవు, శక్తిమంతుడవు అని దేవుని పాద సన్నిధిలో కూర్చొని మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన సరిహద్దులు విశాలపరిచాడంట. ఆయన చెయ్యి అతనికి తోడుగా ఉంచాడంట. కీడును తొలగించి మేలులతో అతన్ని నింపాడంట, ఆశీర్వదించాడంటండి. హల్లెలూయా. నిజంగా దేవుడు ఆశీర్వదిస్తే అది ఫలింపు లేనిది కూడా ఎలాగ మార్చబడిద్ది? ఫలాలు ఇచ్చేదిగా మార్చబడిద్ది. నిజంగా ఇస్సాకుని గురించి మనం ధ్యానం చేసుకుంటే తన తండ్రి తెరిచినటువంటి బావులు వేరే వ్యక్తులు పూడ్చివేసేశారు. కానీ తర్వాత ఎన్నో సంవత్సరాలకి మరలా ఇస్సాకు వెళ్ళి ఆ బావులు తవ్వుతా ఉంటే ఆ బావుల్లోంచి నీటి ఊట ఉబ్బుకుంటూ బయటకు వచ్చిందంట. హల్లెలూయా. ఎంతటి ఆశీర్వాదం! దేవుడు ఆశీర్వదిస్తే ఎవరు కూడా దాన్ని ఏం చేయలేరండి, తొలగించలేరు. ఇస్సాకు పొలంలో పంట వేసి నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడంట. ఆ ఊరి ప్రజలందరికీ ఏమొచ్చేసిందంటే ఈర్ష్య వచ్చేసింది. ఏంటి, ఎక్కడి నుంచో వచ్చి ఇస్సాకు మన దగ్గరికి వచ్చి అతను దీవించబడ్డం ఏంటి, అతను ఆశీర్వదించబడ్డం ఏంటి అని అక్కడి నుంచి ఇస్సాకుని బయటికి వెళ్ళమని పంపించేశారు. అయితే ఇస్సాకు మరి ఇక్కడ నాకు ఆశీర్వాదం కలిగిందని ప్లేస్ని నమ్ముకోలేదండి. ఇక్కడ నాకు ఆశీర్వాదం కలిగింది కదా, ఈ ప్రాంతాన్ని నేను విడిచి వెళ్ళిపోతే ఎలాగా నాకు ఆశీర్వాదం ఆగిపోద్దేమో, ఇది నాకు కలిసి వచ్చింది అని అనుకోలేదు. కానీ దేవుని చిత్తానికి లోబడి ఆ ప్రాంతం విడిచి మరలా వేరే ప్రాంతానికి వెళ్ళి ఆ మూయబడినటువంటి బావులు తవ్వుతా ఉంటే ఆ బావుల నుంచి కూడా నీటి ఊట ఉబుక్కుంటూ బయటకు వచ్చిందంట. హల్లెలూయా. యెహోవా ఆశీర్వదిస్తే దాన్ని ఎవ్వరు కూడా ఏం చేయలేరండి, దొంగిలించలేరు. కాబట్టి మరి మనుషుల దగ్గరికి వెళ్ళి మనం అడిగేవారిగా ఉండకుండా దేవుని పాద సన్నిధానంలో కూర్చొని యబ్బేజు చేసినటువంటి ప్రార్థన మనం చేద్దాం. యబ్బేజు ఎలాగ అడిగాడో దీన స్వభావం కలిగి ఒక మంచి ఉద్దేశంతో సరిహద్దులను విశాలపరిచి, అంటే ఒంటరిగా ఉండాలని ఆశపడుతున్నాడా? కాదండి, తనతో పాటు అనేకులు ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. అందరూ కావాలని ఆశపడుతున్నాడు. అందరికి ఇచ్చేవాడిగా ఉండాలని, అందరినీ ప్రేమించేవాడిగా ఉండాలని, గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకే ఆశ దేవునికి సంతోషం అనిపించి అతని మనవి చేసిందంతా కూడా అనుగ్రహించేశాడంట దేవుడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు నిన్ను ప్రేమించి దేవుడు ఈ వాక్యాన్ని తెలియచేస్తూ ఉండగా యబ్బేజు మనవి ఆలకించి యబ్బేజుకి సమస్తం అనుగ్రహించిన దేవుడు నీ మనవి కూడా ఆలకించి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మనవి చేయడానికి ఆలస్యం చేయక దేవుని సన్నిధానంలో కూర్చొని మనవి చేయాలని, తద్వారా నువ్వు అడిగింది పొందుకోవాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నానండి. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు యబ్బేజు చేసినటువంటి ప్రార్థన మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నారయ్యా. నిజమే, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా మరి పరిస్థితిని మార్చి మన నీ వైపు విశ్వాసంతో చూచినప్పుడు ఎంత గొప్పగా తన పరిస్థితిని మార్చావో, ఎంత ఆశీర్వాదకరంగా ఉంచావో. ఈనాడు ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా. నీవు ఆశీర్వదిస్తే ఆశీర్వాదాన్ని ఎవరు దొంగిలించలేరు. కాబట్టి నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఎందరైతే దీనస్థితిలో ఉన్నారో, ఎందరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఈ సమయం అందే వారందరినీ కూడా మీరు వారి ప్రార్థనలు మీరు ఆలకించి అంగీకరించి యబ్బేజు మనవి దయచేసినట్లుగా ప్రతి ఒక్కరి మనవి ఆలకించి వారు అడిగినవన్నీ మీరు అనుగ్రహించి ప్రతి కుటుంబం ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.